హలో హాయ్ అండి, welcome to మంచి రుచులు. ఈరోజు రెసిపీ వచ్చేసి ప్రోటీన్ పిజ్జా. ప్రోటీన్ పిజ్జా అని ఎందుకు చెప్తున్నానంటే మనం ప్రిపేర్ చేస్తుంది కందిపప్పుతో కాబట్టి కందిపప్పు ప్రోటీన్, అందుకే ప్రోటీన్ పిజ్జా అని చెప్పాను. యాక్చువల్గా ఇది నా రెసిపీ కాదు, ఇన్స్టాలో చూసాను నేను ఈ రెసిపీ. ఈ మధ్య కందిపప్పుతో పిజ్జా బాగా ట్రెండ్ అవుతుంది కదా ఇన్స్టాలో, ఒకసారి ట్రై చేద్దామని ట్రై చేశాను. రెసిపీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు రెసిపీ ఎలా చేసుకోవాలో చెప్తాను. ముందుగానే ఎర్ర కందిపప్పుని ఒక గంట సేపు నానబెట్టుకొని వాటర్తో డైరెక్ట్గా మిక్సీలోకి యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేనైతే ఎర్ర కందిపప్పు తీసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే ఎల్లో కలర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొంచెం పసుపు అలాగే కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ మీకు కావాలంటే ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయట్లేదు. ఇప్పుడు ఇట్లా ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఫైన్ పేస్ట్గా పట్టుకోవాలండి. లేదంటే మనకి బేస్ అనేది కరెక్ట్గా రాదు. ఫైన్ పేస్ట్గా పట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మీకు కావాలంటే ఇంకొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోండి. నేనైతే అలాంటి వాటర్ యూజ్ చేయకుండానే మనం నానబెట్టిన వాటర్తోనే నాకు సరిపోయింది. ఇప్పుడు ఈ మొత్తాన్ని నాన్ స్టిక్ ప్యాన్లో సిమ్లో మాత్రమే ఒక 10 మినిట్స్ పెట్టుకొని హీట్ చేసుకోవాలి. అప్పుడే మనకి బేస్ అనేది రెడీ అవుతుంది. ఎలా అసలు హై ఫ్లేమ్లో అస్సలు మాత్రం అస్సలకి పెట్టొద్దు. ఇప్పుడు మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఈ చికెన్ కర్రీయే. దీంతోనే మనం ఇప్పుడు పిజ్జా డెకరేషన్ చేయబోతున్నాము, ఎలాంటి చీజ్ వాడకుండా. యాక్చువల్గా ఇది నేను వేరే వీడియో కోసమని షూట్ చేసుకున్నాను. ఇప్పుడు చికెన్ పిజ్జా కూడా ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంకొకటి, పిల్లలు ఉన్న వాళ్ళు ఖచ్చితంగా బేస్ ప్రిపేర్ చేసుకున్న తర్వాత వాళ్ళకి అందకుండా పెట్టుకోండి. లేదంటే ఇదిగో ఇలాంటి ఫోర్కులు బయటకు వస్తూ ఉంటాయి. ఇప్పుడు దాని మీద కొంచెం టమాటా సాస్ యాడ్ చేసుకొని, ఇక్కడ చికెన్ కర్రీ నేను చూపిస్తున్నాను కదా, నాది విరిగిపోయింది కాబట్టి నేను లైట్గానే యాడ్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువగానే చికెన్ కర్రీ యాడ్ చేసుకోండి. చికెన్ ఎక్కువ తినాలి అనుకున్న వాళ్ళు, ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోండి కర్రీని. నేను ఇక్కడ ఎలాంటి చీజ్ వాడట్లేదు. మీకు చీజ్ కావాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా చీజ్ యాడ్ చేసుకోండి. చికెన్ కర్రీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత దీన్ని కూడా మళ్ళీ స్టవ్ మీద సిమ్లో మాత్రమే ఇంకొక 10 మినిట్స్ పెట్టుకోవాలి. అంతే. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా, సిమ్లో జస్ట్ అసలు ఉండి లేనట్టుగా పెట్టుకోవాలి. ఒకవేళ హై ఫ్లేమ్ ఉంటే నాన్ స్టిక్ ప్యాన్ కానీ ఏదో ఒకటి పెట్టుకొని దాని మీద పెట్టుకోండి. అంతే. 10 మినిట్స్ తర్వాత పిజ్జా చూసారా ఎలా ప్రిపేర్ అయిపోయిందో. మీకు కావాలంటే చీజ్ యాడ్ చేసుకోవచ్చు. చీజ్ లేకుండా తినలేము అనుకునే వాళ్ళు చీజ్ యాడ్ చేసుకోండి. నేనైతే చీజ్ ఏం యాడ్ చేయట్లేదు. అంతే, చాలా సింపుల్గా అయిపోయిందండి. అలాగే కందిపప్పుతో చేసాం కాబట్టి పిల్లలకి ఇది ప్రోటీన్ అని కూడా చెప్పొచ్చు. చాలా క్విక్గా అయిపోతుంది. ఖచ్చితంగా నచ్చితే ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం please like, share, subscribe. Thanks for watching.